Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇక్కడైతే వాటర్ అనేది అయితే నింపేస్తున్నా నేను. గ్యాస్ అయితే క్లీన్ చేసేసిన, వాటర్ అనేది పెట్టేసుకున్న, వేడి వాటర్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టడానికి వాటర్ అయితే నింపేస్తున్నా. ఎందుకో ఇట్లా మొగులు మొగులు ఉన్నా కూడా ధూప అనేది అవుతుందన్నమాట. ఎండ అయితే ఎక్కువ ఏం కొట్టట్లేదు ఇప్పుడు టూ డేస్ నుంచి. కొంచెం చల్ల చల్లగానే ఉంది కానీ ధూపు అవుతుంది అనమాట మనకి. ఓకేనా? వాటర్ అనేది అయితే పెట్టేస్తున్నా ఫ్రిడ్జ్లో. పని ఇక్కడైతే బాసన్ల పని కూడా కంప్లీట్ అయిపోయింది, గ్యాస్ క్లీన్ అయిపోయింది, టేబుల్ క్లీన్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పని అనేది అయితే చేస్తున్నా. మా చిన్నుకు ఇంకా ఆఫ్టర్నూన్ ఉంది, ఇంకా వన్ వీక్ ఉంటుందేమో స్కూల్ ఆఫ్టర్నూన్. నెక్స్ట్ మార్నింగే ఉంటుంది, ఇంకా సెవెన్ థర్టీకి ఎయిట్కి అలా ఉంటుంది అనమాట స్కూల్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్? టెన్త్ ఎగ్జామ్స్ అయిపోయిందంటే మళ్ళీ మార్నింగ్ మార్నింగ్ పెట్టేస్తారు స్కూల్. ఇలా అయితే మొత్తం క్లీన్ అయితే చేసేసుకుంటున్నా ఫ్రెండ్స్. మనం ఫస్ట్ చేయాల్సింది గ్యాస్ అయితే క్లీన్ చేసుకోవాలి, లేకపోతే నాకు మంచిగా అనిపించదు. ఓకేనా? క్లీన్ చేస్తేనే ఏదైనా పని చేయాలి అనిపిస్తుంది అనమాట, అలా ఉంటుంది నా మైండ్ సెట్. నెక్స్ట్ ఇక్కడైతే వాటర్ అనేది అయితే కాగుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడనేమో చపాతీ ఉన్నాయి నైట్ చేసినవి, క్యా కొంచెం క్యారెట్ ఫ్రై అయితే ఉంది. అక్కడైతే బెడ్షీట్స్ ఉన్నవి. మా చిన్ను అయితే టాయిలెట్ చేసిండు, అవి అయితే వేసిన అనమాట మిషన్లో. నెక్స్ట్ నా బట్టలు అయితే చేతితోటే పిండేసుకున్నాను అనమాట. ఓకేనా? ఇలా అయితే బయట అయితే ఆరేసిన ఫ్రెండ్స్. నేనైతే ఇంకా రెడీ కాలేదు, రెడీ కావాలి. బెడ్ కూడా మొత్తం క్లీన్ చేయాలి, తూడవాలన్నమాట. ఇప్పుడైతే రైస్ అయితే పెట్టేసిన, పాలు కూడా పెట్టేసిన ఫ్రెండ్స్.
అలా ఫేవరెట్ వేడి కాల్తే.
నేను రెడీ అయిపోయినా, మా పిల్లలకైతే రెడీ చేయాలి. కానేమో మిల్మేకర్ మసాలా కర్రీ అయితే First time అయితే చేస్తున్నా. చాలా మంచిగా అయితే వచ్చిందనమాట. తినేసినాము, అయిపోయింది కూడా. ఫస్ట్ అయితే వేడి వాటర్లో మిల్మేకర్ అయితే వేసుకోవాలి, కొంచెం సాల్ట్ అనేది అయితే వేసుకోవాలి. కొంచెం అది మసులుతున్నప్పుడు, వాటర్ అనేది మసులుతున్నప్పుడు మనం అది తీసేసుకోవాలన్నమాట. ఎక్కువ ఉడికించొద్దు అనమాట, ఎందుకంటే వేడి వాటర్కి ఇంకా మెత్తగా అయిపోతుంది అన్నమాట. మిల్మేకర్ ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. అందుకోసం అనేసి ఒక ఫైవ్ మినిట్స్ సెవెన్ మినిట్స్ అలా ఉంచేసి తీసేయాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే ఒక బాయిల్ వచ్చేంత వరకు అయితే ఉంచుకోవాలి. ఇప్పుడైతే తీసేస్తున్నా ఫ్రెండ్స్. అది కడాయి అయితే చిన్నగా అయిపోయింది, కింద పడిపోయినాయి రెండు మూడు. ఇప్పుడైతే అవి తీసేస్తున్నా ఫ్రెండ్స్. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలి.
ఇవైతే పక్కనైతే పెట్టేసిన ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడైతే ధనియాలు జీలకర్ర మసాలా అయితే పట్టి ఉంచాలి. ధనియాల పొడి అలాగ పట్టేసేయాలి, మసాలా అలాగ పట్టేసేయాలి. ఓకేనా? ఇక్కడనైతే ఉల్లిపాయ అయితే వేయించుతున్నా. మసాలాకి గ్రేవీ ఉండాలి కదా మనకి కర్రీలోకి, అందుకోసమే రెండు టమాటీలు ఒకటి పెద్ద ఉల్లిపాయ అయితే తీసుకున్నాను అనమాట. ఇదైతే వేయించేస్తున్నా, ఆల్మోస్ట్ వేగిపోయింది, అదైతే తీసేసిన. ఇప్పుడు అదే కడాయిలో మిల్మేకర్ అయితే కొంచెం డ్రై అయితే చేసుకోవాలన్నమాట. మన వాటర్ ఉన్నా కూడా వేయించుతుంటే డ్రై అయిపోతుంది అనమాట. ఓకేనా? కొంచెం ఆయిల్ తక్కువ అనిపిస్తే మాత్రం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది. చిన్న మంట మీద అయితే ఒక రెండు మూడు నిమిషాలు అయితే వేయించేసుకోవాలి, అంతే. బాగుంటుంది ఇట్లా చేస్తే మాత్రం. First time చేసిన నేను, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు తిన్నాను, మళ్ళీ ఇప్పుడు తిన్నాను అనమాట మిల్ మేకర్. ఓకేనా? అక్కడైతే ధనియాల పొడి అయితే రెడీ అయితే పెట్టేసిన, జీలకర్ర పొడి ధనియాల పొడి అయితే రెడీ పెట్టేసిన ఫ్రెండ్స్. ఇక్కడనేమో మిల్ మేకర్ అయితే వేయించి అయితే తీసేసుకున్నా. ఇక్కడ మిక్స్ అయితే చేస్తున్నాను అనమాట. రెండు స్పూన్ల కారము, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, మళ్ళీ లాస్ట్కి పెరుగు అయితే యాడ్ చేయాలన్నమాట. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేస్తున్నా. నెక్స్ట్ పెరుగు అయితే యాడ్ చేయాలి. ఇవన్నీ అయితే మంచిగా కలిపి అయితే పెట్టేసుకోవాలి, ఎందుకంటే మసాలా అనేది మంచిగా పట్టాలి కాబట్టి. అలా అయితే ఇక్కడనేమో మిక్సీ అయితే పట్టేసుకున్న ఉల్లిపాయ, టమాటీ, జీడిపప్పు పేస్ట్ అయితే రెడీ చేసేసుకున్నా. ఇప్పుడు కడాయిలో ఆయిల్ అయితే వేసేసుకొని కొంచెం జీలకర్ర, చెక్క, లవంగ, యాలకు అయితే వేసుకున్న, బగారాకు కూడా. నెక్స్ట్ ఈ పేస్ట్ అనేది అయితే వేసేసుకోవాలి. పేస్ట్ అనేది మంచిగా ఫ్రై కావాలన్నమాట. మనకి ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. అయిపోయిందంటే ఫ్రై అయిపోయినట్టే అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే నిదానంగా చిన్న మంట మీద అయితే ఫ్రై చేసుకోవాలి. మసాలా అనేది మాడిపోకుండా అయితే చూసుకోవాలి. నెక్స్ట్ అయితే కొంచెం లైట్గా పసుపు అనేది అయితే వేసేసుకున్నా. ఆల్రెడీ మిల్ మేకర్లో వేసిన, కానీ కొంచెం లైట్గా అయితే ఇందులో అయితే వేసుకున్నా. ఆయిల్ అనేది అయితే సపరేట్ అయిపోతుంది. ఓకేనా? మంచిగా అయితే ఉడికించుకోవాలి ఫ్రెండ్స్ టమాటా ఉల్లిపాయ పేస్ట్ అనేది. ఎప్పుడైతే ఆయిల్ అనేది మంచిగా పైకి అనేది వచ్చేసింది. ఇప్పుడు నెక్స్ట్ మిల్ మేకర్ అనేది అందులో అయితే వేసేయాలి. మంచిగా వేసుకొని ఒక్క నిమిషం ఇలా కలిపేసుకొని మనకు గ్రేవీకి సరిపడా వాటర్ అనేది అయితే తీసేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ అనేది అయితే తీసేసుకున్నా, మనకు గ్రేవీకి సరిపడా వాటర్ అనేది అయితే తీసుకోవాలి.
ఇది కాదు, కొత్తిమీర కవర్.
ఇలా అయితే మంచిగా చిన్న మంట మీదనే గ్రేవీ అనేది చిక్కగా వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఏమన్నా ఉప్పు కారం ఏమన్నా తక్కువ ఉంటే ఈ టైంలో అయితే వేసుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నాకు కొంచెం తక్కువ ఉండేది, నేనైతే వేసిన, అయినా మళ్ళీ ఉప్పు అనేది తక్కువ ఉందన్నమాట. ఓకేనా, ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ జీలకర్ర పొడి ఉన్న కొత్తిమీర అయితే రెడీ అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. ధనియాల పొడి అయితే మసాలా కలిపి పెట్టినప్పుడే వేసిన అనమాట. ఓకేనా, ఇప్పుడైతే జీలకర్ర పొడి అయితే వేస్తున్నా. జీలకర్ర పొడి మసాలా అనమాట, రెండు మిక్స్ అనమాట ఇవి. ఓకేనా, కొంచెం అయితే వేసేసుకోవాలి. లాస్ట్ ఎండింగ్లో అయితే వేసుకోవాలి. ఇంకొక పది నిమిషాలు ఉందనంగా అయితే ఆ పౌడర్ అనేది అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం డ్రై చేయడం వల్ల మిల్మేకర్ అనేది ఇరిగిపోయినట్టు ఏం కాలేదనమాట, మంచిగా ఉంటుంది. కొత్తిమీర అయితే వేస్తున్నా. కొత్తిమీర వేసుకొని ఒక్క నిమిషం ఉంచేసినామంటే కంప్లీట్ అయిపోయినట్టే కర్రీ మాత్రం. కలుపుకోవాలి ఫ్రెండ్స్ మంచిగా, ఈజీగా అయితే చేసుకోవచ్చు. అన్నంలో అయితే కొంచెం ఎక్కువ సూప్ వేసుకొని ఎక్కువ పీసులు వేసుకొని తింటే మాత్రం మంచిగా ఉందన్నమాట. ఓకేనా, కొంచెం లైట్గా కారం అయింది, అది నార్మల్ కారమే. మనం పెద్దవాళ్ళం తింటాం కానీ పిల్లలు అయితే కొంచెం ఉఫ్ ఉఫ్ అంటారు అనమాట. ఓకేనా, ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది మిల్మేకర్ మసాలా కర్రీ. మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. Like అయితే చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఓకేనా, ఇలా అయితే కంప్లీట్ అయితే అయిపోయింది అన్నమాట మిల్మేకర్ మసాలా కర్రీ.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నం అయితే తినేసినాం, పిల్లలు తినేసినారు. మా బిట్టు అయితే ఫోన్ చూస్తుండు వాళ్ళ డాడీది. మా చిన్న అయితే స్కూల్కి వెళ్ళిండు. ఇప్పుడైతే తినేసినాం, బాగుంది కర్రీ అయితే, మిల్మేకర్ మసాలా కర్రీ అయితే బాగుందన్నమాట. ఓకేనా, మా లక్ష్మణ్ అయితే ఇంకా తినలేదు, తినాలి. ఓకేనా, వీడియో కంటిన్యూ చేస్తా ఈవినింగ్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.
పెరిగే వేగమే తగిలే మేఘమే అసలే ఆగదు ఈ పరుగే. ఒకటే గమ్యమే దారులు వేరులే పయనమే నీ పనిలే. అలలే పుడుతూ మొదలే మలుపు కుదుపు నీదే. ఆ అద్దమే చూపెను బ్రతుకులలో తీరే. ఆ వైపరే తుడిచే కారే కన్నీరే. మాటే వినదుగ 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 వేగం దిగదుగ దిగదుగ వేగం. మాటే వినదుగ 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 వేగం వేగం వేగం. మాటే వినదుగ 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 వేగం దిగదుగ దిగదుగ వేగం మాటే వినదుగ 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 వేగం వేగం వేగం.
బిడ్డ, నీకు నిద్ర వస్తున్నాయా?
పెరిగే వేగమే తగిలే మేఘమే అసలే ఆగదు ఈ పరుగే. ఒకటే గమ్యమే దారులు వేరులే పయనమే నీ పనిలే. అలలే పుడుతూ మొదలే మలుపు కుదుపు నీదే. ఆ అర్థమే చూపెను బ్రతుకులలో తీరే. ఆ వైపన తుడిచే కారే కన్నీరే. చిన్న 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 నవ్వులే వెతకడమే బతుకంటే, కొన్ని అందులోన పంచవ మిగిలుంటే. ఓ నీదనే స్నేహమే నీ మనస్సు చూపురా, నీడలా నీడకా సాయాన్నే నేర్పురా. కలని రాని చెబె కలి కాని నడుచునులే బండి నడుచునులే, దారి మరిపోని దూరే మర్చిపోని కీడకులే శ్రమ విడువకులే. తడియారే ఎదపై ముసిరేను మేఘం, మనసంత తడిసేలా కురిసేవానా. మాటే వినదుగ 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 వేగం దిగదుగ దిగదుగ వేగం. మాటే వినదుగ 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 వేగం వేగం వేగం. మాటే వినదుగ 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 వేగం దిగదుగ దిగదుగ వేగం. మాటే వినదుగ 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 వేగం వేగం వేగం. పెరిగే వేగమే తగిలే మేఘమే అసలే ఆగదు ఈ పరుగే.
గమ్యమే దారులు వేరులే పయనమే నీ పనిలే. అరరే.
నైట్ అయితే సెవెన్ అవుతుంది టైము. బాసనలు అయితే ఉన్నాయి, ఇదంతా క్లీన్ చేయాలి. ఇక్కడ అయితే ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. ఓకేనా? మార్నింగ్ వండిన మిల్మేకర్ మసాలా కర్రీ అయితే ఉంది, అదైతే సరిపోతుంది. మా బిట్టు ఏమో టేబుల్ ఎక్కి చూస్తుండు, దిగ దిగ కింది టేబుల్ ఎక్కిండు. బాటిల్స్ అయితే అయిపోయినాయి, వాటర్ నింపాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఆ బట్టలు కూడా అన్నీ వేసేయాలి, స్కూల్ బట్టలు అనమాట, వేయాలి. మళ్ళీ రేపు వేయనికైతే లేవు. ఓకేనా ఫ్రెండ్స్? మార్కెట్ కూడా వెళ్ళాలి, ఇంకా సెవెన్ అవుతుంది టైము.
ఫ్రెండ్స్ అన్నం కంప్లీట్ అయిపోయింది, గ్యాస్ కూడా క్లీన్ చేసేసిన, బాసనలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. వాటర్ అనేది అయితే బిందెలో పోసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ అయితే బాటిల్స్ అయితే నింపేసేయాలి. టేబుల్ కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మా బిట్టు అయితే టైం కానీ టైంలో అయితే పడుకున్నాడు. మార్కెట్ అయితే వెళ్ళము, రేపైతే వెళ్తాము. ఓకేనా? బయట బట్టలు కూడా ఆరేసిన అనమాట. పని కంప్లీట్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతటితో ఈ వీడియో కూడా ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి friends. Thanks for watching. Bye bye, good night అందరికీ.